తప్పు చేసేటోళ్లే నిందలు మోపుతారు, దృష్టి మళ్లించే ప్రయత్నము చేస్తారు. నేను తప్పు చేయలేదు, నింద మోయాల్సిన అవసరము నాకు లేదు. ఇక అవినీతి అంటారా, నా బర్త్ హిస్టరీలోనే లేదని స్పష్టం చేశారు మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్. తెలంగాణ పాలిటిక్స్ లో పొలిటికల్ హీట్ పెంచిన కాళేశ్వరం కథ షాద్నగర్ రాజకీయాల్లో అధికార కాంగ్రెస్, ప్రతిపక్ష బీఆర్ఎస్ పార్టీల మధ్య డైవర్షన్ పాలిటిక్స్ కి బీజం వేస్తూ తాజా మాజీ ఎమ్మెల్యేల మధ్య డైలాగ్ వార్కు ఆజ్యం పోసింది. రంగారెడ్డి జిల్లా షాద్ నగర్ పట్టణంలో కాళేశ్వరం ప్రాజెక్టుపై అధికార కాంగ్రెస్ పార్టీ అనుకరిస్తున్న విధానాలను ప్రతిఘటించిన బీఆర్ఎస్ పార్టీ పట్టణంలో ధర్నా నిర్వహించడం వారి విజ్ఞతకే వదిలేస్తున్నామంటూ ఎమ్మెల్యే శంకరయ్య లేవనెత్తిన కాళేశ్వరం టాపిక్ కాస్త దోపిడీ, అవినీతిల వైపు టర్న్ తీసుకొని ప్రజాప్రతినిధిగా 10 ఏళ్ల మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ పాలనలో తాను సృష్టించుకున్న సంపద టార్గెట్ గా సాగింది. ఇదే క్రమంలో అలర్ట్ అయిన మాజీ ఎమ్మెల్యే అంజయ్య యాదవ్ గురువారం పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడారు. 10 ఏళ్ల పాటు షాద్ నగర్ నియోజకవర్గానికి ప్రజాప్రతినిధిగా ప్రాతినిధ్యం వహించిన తాను చేసిన అభివృద్ధి పనులు, పార్టీల గురించే మాట్లాడానే తప్ప ప్రత్యర్థులను ఏ ఒక్క మాట అనలేదని పేర్కొంటూ తనపై అక్రమాస్తులు కూడగట్టారన్న ఆరోపణలు చేసిన ఎమ్మెల్యే శంకరయ్య వ్యాఖ్యలకు తప్పు చేసేటోళ్లే తప్పించుకునే ప్రయత్నంలో నిందలు మోపి దృష్టి మళ్లించి తప్పించుకుంటారని బదులిస్తూ ఇళ్లు, కార్లు, భూములు ఇలా ఆస్తులన్నీ ఎలా సంక్రమించాయో అన్న ప్రశ్నలకు ఫుల్ క్లారిటీ ఇచ్చారు. నియోజకవర్గంలో ప్రజాప్రతినిధులుగా కొనసాగుతున్న ఇద్దరు నాయకులు సంపాదించిన ఆస్తులు ఎలా వచ్చాయి, పెద్దల నుండి వారసత్వంగా సంక్రమించిన ఆస్తుల లెక్కలేంటి అనే అంశాలను ప్రజాక్షేత్రంలో రుజువు చేసుకునేందుకు తాను సిద్ధమని, దర్యాప్తు సంస్థల ఎంట్రీతోనైనా లేదా రసీదు తప్పితే మసీదు అన్నట్లు దైవ సన్నిధిలో ప్రమాణ సాక్షిగా నిజ నిర్ధారణకు ఎమ్మెల్యే వీర్లపల్లి సిద్ధం కావాలని సూచిస్తూ శుద్ధ పూసలెవరో సత్య హరిశ్చంద్రులెవరో ప్రజల ముందు తేలిపోతుందని హితవు పలికారు. నియోజకవర్గ వ్యాప్తంగా పనులు చేయించుకున్న సామాన్య ప్రజలు, అధికారులు, అటెండర్లను సంప్రదించాలని, ఏ ఒక్కరు గాని అవినీతి సొమ్ము చెల్లించినట్లయితే రుజువు చేయాలన్నారు.
గతంలోనే ఎలాంటి ఎంక్వైరీకైనా తాను సిద్ధపడ్డాననే విషయాన్ని గుర్తు చేశారు. రియల్ ఎస్టేట్ కు తాను వ్యతిరేకమని పేర్కొన్న అంజయ్య పదే పదే తన ముందు ఒక్క మాట కూడా మాట్లాడని తన కొడుకుల సంపాదన గురించి ప్రస్తావిస్తారని, అందరిలాగే వాళ్ళు దందాలు చేస్తున్నారని, తప్పులేమైనా చేస్తే శిక్షార్హులవుతారని తేల్చి చెప్పారు. చౌదర్గూడ మండల అభివృద్ధిలో తన ప్రత్యేక మార్కు కళ్లకు సాక్షాత్కరిస్తుందని పేర్కొన్నారు. ఈ మీడియా సమావేశంలో సీనియర్ నాయకులు వంకాయల నారాయణ రెడ్డి, శ్రీధర్ రెడ్డి, హఫీజ్, పద్మారెడ్డి, ZP vice chairman Eeta Ganesh, municipal vice chairman Nataraj తదితరులు పాల్గొన్నారు.
కొంతమంది వ్యక్తులు చెడు పనులు చేసేటోళ్ళు కానీ, తప్పుడు పనులు చేసేటోళ్ళు కానీ ఏం చేస్తారంటే వాళ్ళ తప్పులు దాచిపెట్టేందుకు, తప్పులు తన నుంచి వాళ్ళ మంచి దృష్టి మళ్ళించేందుకు ఇతరుల మీద నిందలేసే అలవాటు పడుతుంది, ఇతరుల మీద నిందేస్తారు. కానీ ఏంటంటే ఒక పదవికి పేదోడైనా రావచ్చు, ధనికుడైనా రావచ్చు. కానీ ఆ పేదోడు కానీ ధనికుడు కానీ వాళ్ళు ఏ విధంగా సంపాదించారో అది బయట పెట్టాలి, బయట చెప్పుకునాలి, దానికి సమాధానం చెప్పాలి. గత ఎలక్షన్లో కూడా మీరు చూస్తే ఎన్నో ఎలక్షన్లో కూడా చూసినారు కదా, ఏ ఎలక్షన్లో చూసినా ఒకవేళ నేను మర్చిపోతే మర్చిపోవచ్చు, కానీ ఏ ప్రత్యర్థిని అని ఎవరి గురించి అయితే నేను మాట్లాడలే. ఒకవేళ మర్చిపోతే మీరు చెప్పాలి. నేను ఎప్పుడైనా ఎలక్షన్లో మాట్లాడాలంటే నా గురించి నేను ఏం పనులు చేసినా, ఏ పార్టీల గురించి మాట్లాడతా. మీరు ఎప్పుడైనా గమనించి, మా చిన్నప్పటి నుంచి ఎంపీ, ఎంపీటీసీ, ఎంపీపీ అన్నీ చేసుకుంటే, జెడ్పీటీసీ అన్నీ చేసుకుంటే ఎప్పుడు కూడా ఎవరిని విమర్శించడం గమనించండి మీరు. కానీ వీర్లపల్లి శంకర్ గారు గత ఎలక్షన్లో నేను ఆస్తులు సంపాదించిన, డబ్బులు సంపాదించిన అని అన్నాడు. ఆస్తులు ఆయనే పేరు పెట్టాడు, ఆస్తులు సంపాదించిన, డబ్బులు పెట్టి డబ్బులు సంపాదించి అన్నాడు. అది దాని గురించి మాట్లాడాలి, తప్పే చెప్పాలి. అది ఆస్తులు ఎట్లా నేను చెప్పాలి, ఆయన చెప్పాలి. ఏంటంటే నేను చెప్పాలి దాని సమాధానం, ఆయన కూడా ఆయన చెప్పాలి. ఆయన సర్పంచ్ కాకముందు ఆయన ఆస్తులు ఎంత, వాళ్ళ పెద్దలు ఇచ్చిన ఆస్తి ఎంత. మేము సర్పంచులు ఇతర పదవులు కాకముందు మా పెద్దల ఆస్తులు ఎంత, మేము సంపాదించింది ఎంత. ఎక్కువ సంపాదిస్తే ఆయన సమాధానం చెప్పాలి, ఎక్కువ సంపాదిస్తే నేను కూడా ప్రజలకు సమాధానం చెప్పాలి. ఇట్లా సంపాదించిన, కష్టపడి సంపాదించిన అవన్నీ చెప్పాలి, ఏ విధంగా సంపాదించాను. మంచి సంప్రదాయం కదా, అది చెప్పుకునాలి. ఆయన ఏమన్నాడు, మీకు ఇండ్లు ఎక్కడ విన్నాను, ఇండ్లు ఎక్కడ నీకు ఇండ్లు ఎక్కడ, ఈయనకి ఇంత బిల్డింగ్లు ఎట్లకెళ్ళి వచ్చినాయి అన్నాడు.
మీరు అన్నీ బాగా ఇండ్లు ఎక్కడికి వెళ్ళి వచ్చాయి? మాకు ఇండ్లు ఇప్పుడు కాదు, ఆయనకి ఎప్పుడు వచ్చిందో ఆయన చెప్పాలి. కానీ మా పెద్దలకి, మా ఆయన గారికి మా నడువులే, మా గ్రామం నడువులే బిల్డింగ్ మాకు, అంటే బంగ్లా అంటారు చూడు, బంగ్లా. దాని తర్వాత ఏర్పడిన తర్వాత మదర్సా పెద్ద ఏమంటారు దాన్ని, ఇదే మదర్ పెద్ద ఇల్లు ఉండేది. దాని స్థానంలో ఇప్పుడు ఇల్లు కూడా ఎమ్మెల్యే కాకముందు కట్టింది. ఇప్పుడు ఇల్లు కూడా ఎమ్మెల్యే కాకముందే. మా పెద్దల నుంచి బిల్డింగ్లు ఉండేవి. రెండోది ఏమంటే, అరే, అది ప్రచారం ఆయన ఊళ్ళో ఆయన మేము పెద్ద పట్టించుకోమంటే అది వచ్చింది కష్టం, అది తప్పు. ఇప్పుడు ఒక సోదరు అంటారు, నువ్వు సపోర్ట్ చేయమంటే అయిపోయి. అయితే కార్లు ఎట్లకెళ్ళి వచ్చినాయి అన్నాడు. కార్లు నేను వాడుతున్నా, కార్లు ఎట్లకెళ్ళి వచ్చాను? మరి నీకు ఎట్లకెళ్ళి వచ్చి చెప్పాలి. కానీ అదే ఊరికి మేము పోయేది, ఎడ్ల బండ్ల మీద పోయినాం. సవారి బండ్లు అంటే గజ్జల బండ్లు ఉంటాయి చూడు, సవారి బండ్ల మీద తిరిగినాం, సైకిల్ మీద తిరిగినాం, సైకిల్ మోటార్ల మీద తిరిగినాం. ఎమ్మెల్యే కాకముందు క్వాలిస్ బండి ఉండేది మాకు, డిజైర్ కారు ఉండేది, నల్ల కారు, ఇన్నోవా కారు, పచ్చ కారు ఉండేది. అంతకుముందే ఎమ్మెల్యే కాకముందు అది. ఇప్పుడు తెల్ల కార్లు, ఇప్పుడు నేను ఫార్చునర్ వచ్చినాయి కదా, అవి ఎట్లకెళ్ళి తెచ్చినావు అని అడిగి మంచిది అడిగినావు. అయితే తెలుసుకో, నేను నా తాను ఎస్బీఐ బ్యాంక్ ఖాతాను మీకు ఇస్తా, అది కాదు, అది అవన్నీ చూపిస్తాను నేను. నా ఖాతాలకు నేను పంట పండించింది కూడా వస్తుంది ఎంత అని, నా జీతం ఉంటుంది, జీతం ఎంత అది వస్తుంది. అవి కలిపే నేను బ్యాంకులో లోన్ తీసుకొని కార్లు తెచ్చిన. మొత్తం A to Z నా ఖాతా మీకు నెంబర్ ఇస్తా, మొత్తం నా చరిత్ర అంతా అంతలోనే ఉంటుంది ఆ ఖాతానే. నా ఏటీఎం అది కదే, ఏటీఎం కార్డు నాది అది. అయితే నేను అప్పులు తీసుకున్నా, నా జీతాన్ని కట్టే కట్టినా, అట్లా సంపాదించుకుని. నేనేమో తన నాకు వాడు కారు దానం ఇచ్చింది కాదు, ఓడి తాను రూపాయి అడగలే. మేము అట్లా అన్నాం. తర్వాత ఏమన్నానంటే, భూములు ఎట్లకెళ్ళి వచ్చినాయి అన్నాను. మీరు ఎందుకు చెప్పండి సార్, భూములు ఎట్లకెళ్ళి వచ్చాయని. ఆయనకి ఎన్ని భూములు ఉన్నాయో ఆ పదవిలో సర్పంచ్ ఆయన చెప్పాలి, ఇప్పుడేమి ఉన్నాయో ఆయన చెప్పాలి. మా నాయన 100 ఎకరాలకు పైన భూమి సంపాదించాడు, 100 ఎకరాలకు పైన భూమి. ఇక్కడనే ఆయన మురళీధరుడు ఈ ఊళ్ళోనే, మా ఊరు పక్కనే ఉంటుంది, ఈ ఊళ్ళోనే దాదాపు 70 ఎకరాల భూమి ఉంటుంది. ఇదంటే సర్వే నెంబర్ 108, 109, 110, 143 మల్రెడ్డి బొంద.
143. అవును.
70 ఎకరాల భూమి మాలదానే. మా ఊళ్ళో 50 ఎకరాలకు పైన భూమి మా ఊళ్ళో ఉన్నది. సర్వే నెంబరు 2, 160, 142/24, 142/142/4, 142/29, 37, కొంత యాది రాకుండా చెప్తే తెచ్చినాయి. ఇంకోటి వెంకటంబాయి ఉండేది, 38, 44, 45, 46. కురువని బావి ఉండేది మాకు. దాంట్లో 42, 110, 111/1, 111/2, 119, కుమరోళ్ళ తాన 117, రేగడి 93, తుర్కోళ్ళ తాన 136 సర్వే నెంబరు. తర్వాత మా నాయన చిన్న చిన్న తర్వాత కూడా తర్వాత కూడా కొన్ని భూములు కొన్నాడు. అయితే మా నాయన సంపాదించి నాకు ఇచ్చిన దాంట్లో మా నాయన ఇచ్చిన కాక మా అమ్మ కూడా, మా అమ్మ చెల్లెలు ఆ ఊళ్ళోనే ఉంటుంది. ఆమెకు పిల్లలు లేకపోతే తలా ఎంత ఇచ్చింది, మాకు కూడా భూమి ఇచ్చింది. మా ఇద్దరు అన్నలకు 11 ఎకరాల భూమి ఇచ్చింది. వాళ్ళు ఇచ్చిన భూమిని కూడా నేను నిలుపుకోకుండా అమ్మినా అన్న, అవన్నీ చెప్తా, ఎంత అమ్ముకున్నా నేను సంపాదించలే. మా నాయన వాళ్ళు ఇచ్చిన భూమి కన్నా వాళ్ళు ఇచ్చిన దాంట్లో నేను అమ్ముకున్నా. నేను మా నాయన చచ్చినాక ఒక గుంట భూమి కొనలేదు. నేను ఎమ్మెల్యే అయినాక ఒక గుంట షాద్నగర్ ఒక గజం భూమి కూడా కొనలేదు, తెలుసుకోండి. షాద్నగర్ ఒక గజం భూమి కూడా నాకు నేను ఉంటే అడుగు తెలుసుకోండి మీరు. మొన్న మీరు ఎట్లా కొన్నారో చెప్పాలి. మా నాయన భూములు కాక మీరు అక్కడ తెలుసుకో, మా చుట్టుముట్టు తండలల్లా ఊళ్ళల్లా అప్పుడు తినే ధాన్యం ఇచ్చేది, డబ్బులు కూడా ఇచ్చేది. నువ్వు ఒకసారి వసూలకు పోయేది, అది ధాన్యం వసూలకు పోతే చిదవ పండ్లు తినబెట్టేది అమ్మడు, పాలు చిదవల పండ్లు అట్లా ఇచ్చింది మా పరిస్థితి అది. మరి ఇదేందో నువ్వేందో చెప్పాలి. నా జీవితంలో ఒక్క రూపాయి అంత లంచం తీసుకోలేదు. ఎమ్మెల్యే ఒక గుంట భూమి సంపాదించలేదు. ఏ విచారణకైనా సిద్ధం నేను, ఏ శిక్షకైనా విచారణ సిద్ధం నేను, ఏ విచారణకైనా. మీరంతా ప్రజలకు పోయి తెలుసుకోండి, నేను కాదంటలేను. కానీ ఏమైందంటే ఇప్పుడు మొన్న అన్నాడు చూడు ఆయన, శుద్ధ పూస లేక హరిశ్చంద్రుడు లేక మాట్లాడుతున్నాడు. నిజమే, శుద్ధ పూస లేక మాట్లాడటం తప్పు పని చేసినప్పుడు శుద్ధ పూస లేక మాట్లాడతారు, హరిశ్చంద్రులు లేక మాట్లాడతారు, ఇతరులు దొంగలు అంటారు, వాళ్ళు శుద్ధ పూసలమే అని చెప్తారు. కానీ దానికి విచారణ ఉండాలి. ఒకటి ఏంటంటే ఓ మంచి విచారణ కమిటీ ద్వారానే విచారణ చేయించి వాళ్ళ బండారం బయటపడితే మాత్రం నిజం తెలిస్తే ప్రజలకు తెలిసిపోతాయి. వాళ్ళ విషయాలు బండారం బయట పెట్టాలని ఓ విచారణ కమిటీతో విచారణ చేయించుకున్నది. అందుకొరకు నేను ఏంటంటే ఈ మన కాన్స్టిట్యూషన్ ఎవరు లీడర్లు కానీ ఆయన ముందుకు వచ్చే సరే మంచి అందరూ, ఎందుకంటే ప్రజలకు నూతన సంప్రదాయాలు సృష్టించాలి. ప్రజలకు ఏ లీడర్ ఎటువంటి సందేశం ఇవ్వాలి. సరే వాళ్ళ ఇష్టం ఇష్టం వాళ్ళ ఇష్టం, మనం అడగనికి రాదు, అడగనికి రాదు. కానీ నేను ఎవరి మీద ఆరోపణ చేస్తే నాకు ఎవడేందో నాకు వాళ్ళ గురించి నాకు తెలియదు. కానీ నువ్వు ఆరోపణ చేసినావు కదా, నువ్వు నేను ముందర ఎవరి సంగతి మన ఇద్దరం పోదాం, మన ఇద్దరం పోదాం. ఈడీ ఉంటారు, ఏసీబీ ఉంటుంది, ఇంకా ప్రభుత్వ రంగ సంస్థలు ఏందో ఉంటాయి, బాగానే ఉంటాయి, విజిలెన్స్ ఉంటుంది. అదేవిధంగా అన్ని గవర్నమెంట్లు ఉండవు. మనం పోయి రిక్వెస్ట్ చేద్దాం, మా మీద ఎంక్వైరీ చేపి రిపోర్ట్ ఇవ్వమంటే ఎంక్వైరీ చేద్దాం, చేయండి అని రిక్వెస్ట్ చేద్దాం. అది కాదనుకో, అది సాధ్యమగల ప్రాజిబుల్ కాబట్టి ఏదో స్వచ్ఛంద సంస్థలు మంచి పేరునే ఉంటుంది, ఎన్జిఓస్ ఏదో మంచి పేరు వాళ్ళతో చేపించుకుందాం. చేపించుకుంటే నేను చెప్పేలేదు, నువ్వు చెప్పేలేదు కదా, ప్రజలకు తెలిసిపోతా ఎవడేంది అనేది. ఎవడు శుద్ధ పూస, ఎవడు సత్యేంద్ర చంద్ర ప్రజలే తెలుసుకుంటే మనం చెప్పవలసిన అవసరం లేదు. దానికి రెడీగా అన్న మంచి సంతోషం.
అదేవిధంగా ఒకవేళ ఆయనకు ఆలస్యం అయితే అంతలోగల ఇంకా తొందర చేసుకుందాం అనుకో, అంతలో చెప్తాం అది ఎప్పుడైతే అది చెప్పి అది ప్రయత్నం చేద్దాం. నిజంగా శుద్ధ శుద్ధి ఉంటే దానికి ప్రయత్నం చేద్దాం. నువ్వు గవర్నమెంట్ నువ్వు ప్రయత్నం, మన ఇద్దరం పోయి బతిలాడదాం వాళ్ళను చేయమని. అందుకే అది ఒకవేళ లేట్ అయితే ఆలస్యం అయితే అంటే తొందరగా అంటే రసీదు తప్పితే మంచిది అని మేము వెనకటికి మా ఊళ్ళో రసీదు తప్పితే మంచిది. అది లేట్ అయితే అంటే భవానమ్మ గుడి ఉండదు, అమ్మవారి అనుకో, ఇంకా రామేశ్వరి ఏ దేవాలయం అనుకో, ఆ దేవుళ్ళ పాదాలకు ఆ చేతులు పెట్టి ఆ దేవుళ్ళ మీద ప్రమాణం చేసి నువ్వెంత సంపాదించుకున్నావు నేను నువ్వు చెప్పాలి, నేనెంత సంపాదించావు నేను చెప్పాలి, నీ ఆస్తులు ఎంతో నువ్వు చెప్పాలి, నా ఆస్తులు ఎంతో నేను చెప్తా. అంటే ఏదన్నా అదనగా మంచిదా కాశము, అట్లైనా బయట పెట్టాలి, ఇట్లైనా బయట పెట్టాలి, ప్రజలకు తెలవాలి.
ఎవరిని మోసం.
కాబట్టి నేను ఏంటంటే ప్రజలు తోటి మేము విన్నవించేది ఏంటంటే గమనించాలంటే ఎవరేంది మీరు తెలుసుకునాలి, ఎవరేం మాటలు ఏం మాట్లాడి తెలుసుకునాలి, తెలుసుకొని నిజమేందో అబద్ధమే తెలుసుకుని వాళ్ళు తెలుసుకుని చాలామంది ప్రజలకు తెలుసులే, ప్రజలకు తెలుసుకుంటారు తెలుసు. కాబట్టి ఆ విధంగా ప్రజలకు మనకు ముఖ్య సందేశం పంపాలంటే ఈ విధంగా ముందుకు రావాలని కోరుతున్నాను నేను. అదేవిధంగా నేను కూడా ఇంతకుముందు కూడా మీకు కొంతమంది వినొచ్చు, మీ విలేకరులు కూడా వినొచ్చు అనుకుంటా, మీరు ఎవరైనా ఇంట్లో ఉండరో లేరు. నాకు కారు పెట్టే అరుతూ నేను కారు పెట్టగలుగుతా, అన్నం పెట్టిపిస్తా. నా చుట్టుముడు ఊళ్ళకి అంతా పోయి ఎవరెవరికి ఏం పనులు చేసినో అడుగురి, ఒక్క రూపాయి కూడా లంచం ఇచ్చినా తెలుసుకుని అని చెప్పినా మీకు మంచిగా నువ్వు చెప్పిన మాట అందరికి. ఇప్పుడైనా మీరు తెలుసుకొని తప్పేముండదు. అరే మేము ఇట్లుండాం కూడా ఇప్పుడు అంటే వెనక కూడా అంటే చూడు నిజాయితీ మంచోని ఇట్లా ఆయన నిందలు మోపుతారు అని అంటారు అనేది. కాబట్టి అది మంచి సంప్రదాయం కాదు. ఇంకా తటిమయ ఇన్ని రోజులు మేము కొత్తగా వచ్చారు సరే, అభివృద్ధికి మేము అటంగా జరగకూడదు చేయను చేయను అనుకున్నాం. 10 ఏళ్ళల్లో కమిషన్లు తిన్నారన్న, మీకు తెలుసు కమిషన్ తిన్నారు. నా జీవితంలో ఏ కమిషన్లు తీసుకోలేదు, ఒక్క రూపాయి కమిషన్ ఏమంతా తీసుకోలేదు. మీరు తెలుసుకోండి మొత్తం. నేనే భూముల పంచాలు పెట్టి తహసీలు చేసి కమిషన్ తీసుకోలేదు, ఏ దందలు చేసి దందలు చేయలేదు. నా జీవితం అంతా వ్యవసాయం మీద, నా జీవితం అంతా వ్యవసాయం మీద, నా పోనీ ఇక్కడ నా జీవితం అంతా వ్యవసాయం మీద. ఇగో ఇందులో నా ఖాతా నెంబర్ కూడా చూసుకోండి మీరు. నాకు నెలకు 54,200 వస్తాయి. నాకు ఏ అలవాట్లు లేవు, వ్యవసాయంతో వ్యవసాయం ఇన్కమ్ వస్తుంది. నాకు వేరే చెడు అలవాట్లు లేవు, మా లేవు, మా ఇంట్లో లేవు, ఏ లేదు. మాకు డ్రైవర్ ఖర్చు, తిరిగే ఖర్చులు, ఎవరికైనా ఇంత సాయం చేద్దాం గదే ఖర్చులు మొత్తం ఈ కాలం మొత్తం నా చరిత్ర మొత్తం అన్న. నా బ్యాంకులతో యుక్తం ఇస్తా, ఇంకా నాకు బినాములు ఉన్నా ఏమున్నా మొత్తం ఎంక్వైరీ చేసుకోండి. ఇంకోటి, నేను ఎన్నో పదవులు చేసిన, ఎన్నో పదవులు చేసిన. పటేల్ పట్వారి వ్యవస్థ అంటే ఏందో మీకు ఆలోచించుకోండి మీరు. ఆ వ్యవస్థ ఎటువంటి ఎన్టీ రామారావుకి ఎందుకు తీసేసారో తెలుసుకోండి మీరు. పటేల్ పట్వారి చేసిన, ఎంతోమందికి భూములు చేసిన, ఎన్ని భూములో తెలుసుకోండి, ఎంతోమందికి భూములు చేసిన. ఒక్కడన్నా ఒక్క రూపాయి లంచం ఇచ్చిండా? బాగా జ్ఞాపకం తెలుసుకొని, ఒక్కడన్నా ఒక్క రూపాయి లంచం ఇచ్చిండా అన్ని భూములు చేసి? ఇంకోటి ముఖ్యంగా ఏంటంటే వాడు ఆన్ సర్వీస్, అప్పుడు బస్సు లేకుండా మాత్రం సర్వీస్ ఉండే, సర్వీస్ కిరాయి బస్సు పెట్టుకొని సర్వీస్ ఎక్కిండు ఆడు. తెలుసుకోండి, ఏమైనా తెలుసుకోండి. ఒక్క రూపాయి అయినా లంచం ఇచ్చిండా? ఆన్ బస్ కిరాయి వాడు పెట్టుకొని ఎక్కిండా? నేను పెట్టినా వాళ్ళు పెట్టే వాడు పెట్టుకొని తెలుసుకోండి అది కూడా. మరి ఎట్లా అంటే అది నా జీవితం అట్లా గడిపిన అట్లా చేసి నేను ఎంత నష్టం వచ్చాను. అదేవిధంగా ఆ వ్యవస్థ అట్లా నేను ఎంపీపీ చేసిన, జెడ్పీటీసీ చేసిన, ఎమ్మెల్యే చేసిన. ఎవడైనా చెప్తాడు అవినీతి అయితే జరిగితే ఆఫీసర్లు చెప్తాడు, అధికారులు చెప్తారు, అటెండర్లు చెప్తారు, ఎవరైనా చెప్తారు కదా. చేసింది ఎవరికైనా తెలియకుంటుందా? ఇచ్చినోడైనా చెప్తాడు కదా. ఇంత వేల జనాభాలో లక్షల జనాభాలో ఎవరైనా చెప్తాడు, ఎన్నో పనులు చేసి తెలుసుకోండి మీరు చెప్తాడు కదా. అట్లేందుకు అటెండర్లను నియమించాను నేను, ఎంపీకి అధికారం ఉండి నియమించిన. కొంతమంది చచ్చిపోవచ్చు. ఇప్పుడు మొన్ననే అయ్యప్ప కాలనీ పోయిన శివలింగమా అటే షాద్నగర్ రిటైర్ షాద్నగర్ని ప్రభులింగం ఆయన పోయి అడుగురు మీరే విలేకరులు పోయి.
మా ఊరు విశ్వనాథ్పురే. విశ్వనాథ్పురే.
కానీ ఈయన చింతగూడ పల్లినాడు తర్వాత వాడిని అడుగు, నీతి ఏందో దా చెప్తాడు.
తర్వాత.
నేను అటెండర్లు అంతా అందరికి కూడా అటెండర్లకు, కానీ వాడు బతుకున్నాడు కానీ వాడిని అడుగురు ఎంత నీతిగా ఉన్నా మనం ఎట్లా అపాయింట్మెంట్ చేసామో అడుగురు. టీచర్లు కూడా కొంతమంది నేను పై జిల్లా పరిషత్ చేసి కూడా టీచర్ పోస్ట్ ఇచ్చిన వాళ్ళను అడుగురు ఒక రూపాయలు తగినట్టు. ఇంకా టీచర్లకు అన్ని సంగతులు గుర్తుంటాయి కదా. ఎల్టీసీగా వచ్చినప్పుడు అవి ఎంపీపీకి అంత అది కమిషన్ ఇస్తారు కదా, వాళ్ళని తెలుసుకోండి. ఒక్క రూపాయికి ఇట్లా ఇవ్వడానికి ఇచ్చిరా అని తెలుసుకొని తీసుకున్నట్టు చెప్తారు కదా ఎవరన్నా, అధికారులు చెప్తారు కదా అందరూ. అట్లేందుకమ్మా అంతేందుకు అట్లా అధికారులు చెప్తారు, ఇచ్చినోడని చెప్తాడు, ఇంతమంది ఎవడని చెప్పకుండా పోడు. నా ఇంకా పిఏ, నా తాన పిఏలు ఉన్నారు, గమనించండి, పిఏలు ఉన్నారు, గన్మెన్లు ఉన్నారు, వాళ్ళనే చెప్తారు కదా. నా దగ్గర చేసిన గన్మెన్లే నీ దగ్గర ఉండరు, నా దగ్గర చేసిన పిఏ నీ దగ్గర ఉండడు, పిఏ ఉండడు. హైదరాబాద్ ఆయన తెలుసుకోవాలి, నన్ను తెలుసుకో. ఆయన ఒక్క రూపాయి అంత లంచం తీసుకుని అది తెలుసుకో, తెలుసుకునొచ్చు కదా. ఒక మీద అనేటప్పుడు తెలుసుకొని నేను మాట్లాడితే బాగుంటుంది. నేను 2 సంవత్సరాల కింద ఇదే నారాయణ రెడ్డి చాలామంది పెద్ద మనిషి అప్పుడు లీడర్లు అంతా చెప్పేసారు కాబట్టి వాళ్ళ ఇది క్లియర్ చెప్పారు, మేము సిద్ధము, మా ఎమ్మెల్యే గారు సిద్ధము, ఒక్క రూపాయి కరప్షన్ చేసినా, ఎవరికేమైనా అన్యాయం చేసినా, పొరపాట్లు చేసినా, మీరు ఏ ఎంక్వైరీ చేయమంటే ఆ ఎంక్వైరీ చేసుకోవచ్చు, మేము సిద్ధం.
మీరే ఒక కమిటీ తయారు చేసి మీరే
ఇట్లా అన్నిటికీ మేము తయారని చెప్పిన అప్పుడు అది చెప్తలే మళ్ళీ కాదు.
ఆయన మందు తాగిండు చూడండి సార్, మీ ఊరైనా మందు తాగిండు చూడండి.
అది కూడా చెప్తే క్లియర్ చెప్తా. ఒక్క చిన్న తప్పు ఏమంటే వాళ్ళు ఎవరు నా పాలోడు ఎవడా నాకు సంబంధం లేదు, వాడు వేరోడు, వానికి సాయం చేయబోయినా అలా నా ఖిలాఫ్ ఎవడు యాదయ్య పాలోడు, వాడు నా యాదయ్యను పోయి అడుగు ఏమో తప్పని వానికి సాయం చేయబోయినా వాళ్ళు జర అవన్నీ చాలాసేపు అయితే ఓ ఇక్కడ పొలం అంతా పిల్ల అంతా ఎక్కువ ఆడడానికి చూస్తే అట్లా అన్న ఎందుకు ఆడతారు వాళ్ళనన్నా ఆయన ఎందుకు ఆడతారు, వాళ్ళు తప్పు ఒప్పు అలా చేసిండు కానీ వాళ్ళ తండ్రి ఏం తప్పు చేయలే కానీ కొద్దిగా అమ్ముకున్నాడు, వీడికే తక్కువ ఉండదు అంటే వీళ్ళ ఆస్తి కాదు, పెద్దల ఇంకో చచ్చిపోయిన ఆస్తి వానికే వాడెందుకు ఇస్తాడు అని వానికి మాట్లాడినా నిజమావతం అసలు. అప్పుడు వీళ్ళంతా ఇచ్చారు. కొడుకులు కొడుకులు సంపాదించిన అంటారు, కొడుకులు సంపాదించి అంటారు కదా, కొడుకులు కాదు నా భార్య కానీ ఎవరే కానీ ఇదే కానీ నేను వాళ్ళకు ఒక రూపాయి ఇచ్చిన, వాళ్ళ రియల్ ఎస్టేట్ చేయమని చెప్పిన. చిన్న ఆయనేమో సాఫ్ట్వేర్ ఇంజనీర్, భార్య భర్త సాఫ్ట్వేర్ ఇంజనీర్, వాళ్ళ అత్తగారు మంచిగా ఆయన చేసుకున్నాడు అందరూ. పెద్ద ఆయన ఎమ్మెల్యే కాకుండా నేను జడ్పీటీసీ అప్పుడే హైదరాబాద్లో షాప్ బిజినెస్ చేసిండు కోటిలా, దాంట్లో లాభం వచ్చింది. అప్పుడే హైదరాబాద్లో 2 ఇల్లు కొన్నాడు. ఇప్పుడున్న ఏది కర్మన్ గారి దగ్గర ఇల్లు ఒకటి ఆడ అందరికీ తెలుసా, నన్ను తెలుసా, ఆడ ఎమ్మెల్యే అప్పుడే కొన్నాడు ఆయన, ఎమ్మెల్యే కాకముందు ఇవన్నీ జరిగినాయి. భూములో బేరం అప్పుడే ఒకసారి చెప్పున్నా, నేను జెడ్పీటీసీ ఉన్నప్పుడు ప్రజాతానికి పోయి భూములు అమ్మకుండా బొమ్మలు అమ్మకుండా అని బాగా చెప్పి నేను ప్రచారం చేసాను. ఒకసారి నేను బావి కాడున్నా, ఇక్కడ ఇల్లు మా తండాలో ఉన్నాడు, మాకు ఆ నుంచి మేము పైసలు ఇస్తామని బాగా ఏ పనులైనా మా దానికోసం. ఏనాడు వచ్చి ఇక్కడ వస్తే ఇంటికి పోతే ఆడిపోతే ఆడిపోతే ఇంటికి ఏం రా నా తానికే వచ్చేటోళ్ళు మీరు ఎందుకు వచ్చారు అంటే రవి పటేల్ తానికి వచ్చామంటే, ఎందుకంటే భూములు అంతా చాలా తిట్టిన వాళ్ళని, భూములు అమ్మకుండా మీరు ఏం చేయకుండా సార్ కంపల్సరీ పెడితే కట్టెలు అమ్ముకొని పోతే మీకు దగ్గర జేబీ దారికి ఉంటుంది, ఆడ బత్తరా అని తిట్టి ఎలగొట్టినా. ఎక్కడ వాళ్ళు వెళ్ళకుండా నాకు తెలియకుండా ఆ మెసేజ్ అయిపోయా. అట్లా నేను తిట్టినా, వాళ్ళకి ఏమైనా భూమి అమ్మని చెప్పినా, వాళ్ళకి సపోర్ట్ చేసినా, ఏమైనా తప్పులు చేసి కోర్టుకు కేసులు వేసుకోవద్దు వద్దాను, తప్పులు చేసి ఉంటే వాళ్ళకి ఇట్లా నేను దానికి వద్దంటే అనాలి. ఈ జాగ కూడా ఎమ్మెల్యే కాకుండా ఈ జాగ కూడా ఆయన మా కొడుకు ఉన్నది, ఇది ఎమ్మెల్యే కాకముందు సంగతి, ఇప్పుడు కొన్నా ఇంకా ఎమ్మెల్యే అయినా కొనలే. ఆ ఎమ్మెల్యే పదవి ఉపయోగించి నేను దానికి ఒత్తాసు పలితే ఏ ఆఫీస్ కన్నా మా వాళ్ళకి సాయం చేయమని చెప్తే ఎవరికైనా చెప్తే అది తప్పట్టురి, ఎవరినో ఆఫీసర్ రమ్మని అంతే. ఎందుకు మీకు చెప్పునా, నా వాస్తవం చెప్పి నా పిఎల్ని అడుగురి, నా కొడుకులు వచ్చి నా తమను మాట్లాడతారో తెలుసుకోండి, వాస్తవం తెలుసుకోండి. నా కొడుకులు వచ్చి నా ముందర మాట్లాడతారు, గిదాన్ని అడుగుతారా తెలుసుకోండి మీరు. నా పెద్ద కొడుకు ఎంపీ పోయినాడు, ఆయనకు పనులు కావాలి మండలంలో. ఇప్పుడు వెంకటేష్ అని ఇప్పుడు లచ్చన గారు ఏమంటే కేఎల్ లక్ష్మారెడ్డి గారు ఆయన తను సాయం తెలుసు. వాళ్ళకే చిట్టి నా ముందర అడగపోయింది, వాళ్ళని బతిలాడారు గీ చెప్పారు గీ చెప్పారు అని. ఇప్పుడు తెలుసుకొని నా ముందర వచ్చి అడుగుతారా వాళ్ళు? నేనేమైనా తప్ప నేను ప్రోత్సహిస్తానో మీరు తెలుసుకోండి. మరి అందరు బిజినెస్ చేస్తే వాళ్ళు చేసినట్టు తప్ప, వాళ్ళు చేసుకుంటే తప్ప, తప్పుంటే కేసులు పెట్టింది. అందరు చేసుకునవచ్చు, వాళ్ళు చేసుకోవద్దా? నేను చేసుకోమని నేను చెప్పలే, ఎందుకంటే నేను వ్యతిరేకం కాబట్టి చెప్పలేను. రియల్ ఎస్టేట్ కూడా నేను వ్యతిరేకం, ఎందుకంటే భూములు పేలైపోతాను.